శరత్చంద్ర కూర్చుని ఆలోచిస్తూ ఉంటే అప్పుడే భూమి శరత్చంద్ర దగ్గరికి వచ్చి, ఏంటంకుల్ ఏమీ తోచనట్లు ఏదో ఆలోచిస్తున్నారు అని భూమి అంటూ ఉంటుంది. అవునమ్మా, ఏమీ తోచట్లేదు, ఏం చేయాలి అని శరత్చంద్ర అంటాడు. మనకి ఇలా ఏమీ తోచనప్పుడు మనకు రాను పని నేర్చుకుంటూ పని చేస్తూ ఉంటే మనకు టైంపాస్ అయిపోతుంది అంకుల్, అప్పుడు మనకు మనసు కూడా చాలా హాయిగా ఉంటుంది అని భూమి అంటుంది. అవునా, అయితే ఏం చేయాలమ్మా, నాకు రాని పని అంటే నేనేం చేయాలి అని శరత్చంద్ర అడుగుతుంటాడు. రండి అంకుల్, కూరగాయలు తరగండి అంకుల్, నేను నేర్పిస్తాను కదా, అప్పుడు టైంపాస్ కూడా అయిపోతుంది, జాలీగా మాట్లాడుకున్నట్లు కూడా ఉంటుంది అని భూమి అంటుంది. అవునా, సరే పదమ్మా భూమి అని శరత్చంద్ర అంటాడు. రండి అంకుల్, కూర్చోండి అంకుల్, ఇలా తరగాలి అని భూమి దగ్గరుండి శరత్చంద్ర చేత కూరగాయల్ని తరిగిస్తూ ఉండటంతో అపూర్వ నోరు తెరుచుకుని చూస్తూ ఉంటుంది. గోరింటాకు పిన్ని కూడా, అపూర్వ ఏంటిది, అల్లుడు గారినేనా నేను చూస్తున్నది అని షాకింగ్గా అడుగుతూ ఉంటుంది. ఆ భూమి చూడు ఎలా చేయించేస్తుందో అల్లుడు గారి చేత అని గోరింటాకు పిన్ని అంటూ ఉంటే అపూర్వ కోపంతో రగిలిపోతూ ఉంటుంది. కూరగాయలు తరుగుతున్న శరత్చంద్రను చూసి మీరా, ఏంటండి మా అన్నయ్య కూరగాయలు తరుగుతుంటే మీరేంటి అలా చూస్తున్నారు, వచ్చి కూర్చోండి, కూరగాయలు తరగండి అని మీరా కూడా దబాయిస్తూ ఉంటుంది. దాంతో అందరూ కలిసి కూరగాయలు కట్ చేస్తూ చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. భూమి మాటలకి శరత్చంద్ర కూడా దిగి వచ్చి అలా కూరగాయలు కట్ చేస్తూ ఉంటే ఇదంతా చూస్తున్న గగన్ చాలా చాలా సంతోషంగా చూస్తూ ఉంటే నక్షత్ర మాత్రం గగన్ వైపు చూస్తూ మురిసిపోతూ ఉంటుంది. భూమిని గగన్ని అలా సంతోషంగా చూసి శారద కూడా చాలా సంతోషపడుతూ ఉంటుంది.